గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అట్లే ఉంటుంది మహాత్ముల యొక్క మానసిక స్థితి కూడా. ఏముందండి, మహాత్ముడికైనా మనకైనా కావాల్సింది ఆకలేస్తే అంత అన్నం, దాహం వేస్తే ఇంత నీళ్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు పెద్ద విశేషమేం కాదు ఈ రోజున. దాంతో తృప్తిగా ఉంటాడు. అది ఎక్కడ లేదో బహుశా అక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిది. ఈ లక్షణాలు మీరు బాబా దగ్గర చూస్తారు, రమణ మహర్షి గారి దగ్గర చూస్తారు, భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర చూస్తారు, చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారు, తాడే చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారు అంటారు, వారి దగ్గర, అంటే మహనీయుల దగ్గర ఇవి కనిపిస్తాయండి. చాలా నిరాడంబరత్వంగా ఉంటుంది. సహజంగా మనిషికి అట్లా ఉంటే మనకి కంటికి ఆనందం, ఎందుకంటే మన కండిషన్ వేరే ఉంది కాబట్టి. మనల్ని దుఃఖపెడుతున్నటువంటిది మన కండిషన్ అండి ఫస్ట్. అంటే మన ఊహాలోకం, ఎటువంటి విచారణ లేకుండా ఏదో ఒక భావం ఎవరో చెప్పారనో, ఎక్కడో చూశామనో, లేకపోతే పది మంది అవునంటున్నారనో దాన్ని సత్యమని మన మనస్సులో పెట్టుకొని దాని నుంచే చూస్తున్నాం కాబట్టి ఇంత దుఃఖము, ఇంత బాధ వస్తున్నది. నాకు తెలిసినంతవరకు బహుశా ఎవరు కూడా కావాలని దుఃఖాన్ని కొందెచ్చుకోరు, మరి అంత అమాయకులు మూర్ఖులు ఎవరు ఉండరు. అయితే ప్రాబ్లం ఎక్కడ ఉన్నది అని గమనిస్తే వీళ్ళు అబద్ధాన్ని నమ్మి కూర్చున్నారు, అది సమస్య. ఇట్లా ఉంటే ఇది కరెక్ట్, ఇది ఇట్లా ఉండాలి, ఇది ఇట్లా ఉండాలి అని కొన్ని ఏళ్ల తరబడి వాళ్ళ మనసుల్లో ఉండటం వల్ల దాన్ని అద్దంలో నుంచి ప్రతిదీ చూస్తూ పోతున్నారు. ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అక్కడ రాకపోయినా కూడా ఇంకా వస్తుందేమో, ఇంకా చేయాలేమో, వీళ్ళ వీళ్ళ ఫిలాసఫీస్ కూడా అట్టాగే ఉన్నాయి. అప్పుడేనండి అంత తేలిక అండి, ఇంకా చాలా చేయాలండి, ఇంకా చాలా చేయాలి, జీవితం అయిపోతుంది, ఇంక దేనికోసం చేయాలి నాకు అర్థం కాదు. ఆ మాట అడగాలి కదా. ఏమంటే జన్మ జన్మలో తప్ప చేస్తే జన్మ జన్మలు చేయటం ఎందుకు నాయన, నేను ఏది చేసినా కూడా ఈ జన్మలో కాస్త ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు జన్మ జన్మలు చేయమంటావు అంటే తప్పించుకునే మార్గం కాదండి. కాబట్టి మనం ప్రశ్నించడానికి కూడా మనకు కొంచెం విఘ్నత అవసరం అండి. అడగాలి, జన్మ జన్మలు చేయటం ఏంటి అర్థం పర్థం లేకుండా. ఈ జన్మలో ప్రశాంతంగా బ్రతకాలని కదా ఈ గోలంతా, దానికోసం జన్మలు జన్మలు చేయటం అనేది మీనింగ్లెస్ అసలు. మహాత్ములు ఎవరు చెప్పరటువంటి పిచ్చి మాటలు. ఉన్న మార్గం చూపిస్తారు. నాయన నువ్వు నిజంగా ఆనందపడాలంటే ఇదే నా మార్గం, ఇది తక్షణమే వస్తుంది, దీనికో పెద్ద ఏం అక్కర్లేదు.
కాబట్టి నువ్వు పరిగెత్తే నువ్వు వెళ్ళే మార్గంలో గమ్యం లేదు, ఇట్లా ప్రశాంతంగా ఉండు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అయితే కొంతమంది తెలివైనటువంటి భక్తులు సాయిబాబా దగ్గర ఎట్లా ఉన్నారు అని కనుక మనం చూస్తే, జ్యోతిందర్ తర్కడ్ అనేటువంటి ఒక చాలా ముచ్చటైనటువంటి భక్తుడు కనిపిస్తాడు మన సాయిబాబా దగ్గర. ఎందుకంటే ఈ ఉపోద్ఘాతం అంతా జ్యోతిందర్ తర్కడ్ లాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ జ్యోతిందర్ తర్కడ్ అనేటువంటి భక్తుడు పిల్లవాడు, వాళ్ళ నాన్నగారు ఆత్మారాం తర్కడ్, వాళ్ళ తల్లిగారితో కలిసి వస్తాడు జ్యోతిందర్ తర్కడ్. కానీ చిన్నపిల్లవాడే, చాలా తెలియగలవాడు, ఇంకా మనస్సు అంతా పాడవల, సునిశ్చితమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. బాబా అతనికి ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు ఇవ్వటం జరిగింది. జీవన సత్యం సాయితత్వం మరో కార్యక్రమంలో కలుసుకుందాం. సెలవు.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.